అలాగే మిత్రులారా, ఈ మధ్య ఎక్కువగా జరుగుతున్న మరొక ఫ్రాడ్ ఏంటంటే work from home. Work from home ఇందులో చెప్పుకోదగిన విషయం ఏంటంటే, వర్క్ ఫ్రమ్ హోమ్లో ఎక్కువ మంది మోసపోయేది మహిళలు. ఈ విధంగా వాట్సాప్లోనో, టెలిగ్రామ్లోనో లేదా జనరల్ టెక్స్ట్ మెసేజ్లోనో ఒక లింక్ వస్తుంది, మీరు ఇంటి దగ్గరే ఉండి డబ్బులు సంపాదించండి, ఈజీగా డబ్బు సంపాదించండి అని చెప్పి మోసపూరితంగా మిమ్మల్ని ట్రాప్లోకి లాగుతారు. ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత మీరు రేటింగ్స్ ఇవ్వాలని, లేదంటే ఆన్లైన్లో వస్తువులు కొని అమ్మాలని, ఈ విధంగా ఏదో ఒక మోసపూరితమైన విధానం చూపించి మొదట్లో ఒక 500 వస్తువుని కొంతకు అమ్మమని చెప్పి అందులో వచ్చిన లాభాన్ని మీ క్రెడిట్ చేయటం, తక్కువ తక్కువ మొత్తం ఏదైతే లాభాలు చూపించారో ఆ లాభాలు కూడా మీకు విత్డ్రా చేసుకునే అవకాశం ఇవ్వటం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆ వస్తువుల రేట్లు పెరిగిపోతాయి, విత్డ్రా చేసుకోవడానికి అవకాశం లేకుండా మీరు ప్రీమియం వర్క్ పార్ట్నర్ అయ్యారు. మీరు ఇలా చేస్తూ ఉంటే 30 టాస్కుల తర్వాత మీకు విత్డ్రా చేసుకునే అవకాశం వస్తుంది. అప్పటి వరకు మీరు వస్తువులు కొనాలి, అమ్మాలి, చేయాలని చెప్పి మీరు చేస్తూ ఉంటే మీరు ఊహించినంత వేగంగా మీ అమౌంట్ క్రెడిట్ అవుతూ ఉంటుంది. డిజిటల్ వ్యాలెట్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ డిజిటల్ వ్యాలెట్లో కనిపించడమే కానీ దాన్ని విత్డ్రా చేసుకోవడానికి కానీ వేరే విధంగా చేయడానికి కానీ అవకాశం ఉండదు. మీరు ఆ వచ్చే లాభాన్ని చూసి ఇంకా మీ దగ్గర డబ్బులు లేకపోయినా అప్పులు తెచ్చో వేరే విధంగానో వేరే విధంగానో డబ్బులు పోగు చేసి దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారు. సడన్గా వన్ ఫైన్ డే ఆ కనిపించే అమౌంట్ మీరు 20 లక్షల అమౌంట్ మీరు పెట్టుబడిగా పెడితే అక్కడ 40 లక్షలు 50 లక్షలు కనిపిస్తుంది. వన్ ఫైన్ డే అది ఆ అప్లికేషన్ కనిపించకుండా పోతుంది. తర్వాత వారు ఎవరు కూడా మనకు రెస్పాండ్ అవ్వరు. కాబట్టి మిత్రులారా, ముఖ్యంగా మహిళలు ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న సమయంలో మీరు ఫోన్ స్క్రోల్ చేసే సమయంలో వాట్సాప్లోనో, టెలిగ్రామ్లోనో, జనరల్ టెక్స్ట్ మెసేజ్లోనో ఖాళీగా ఉండేందుకు మీకు Work from Home మీకు ఆఫర్ ఇస్తాం, మీరు ఇంటి దగ్గరే ఉండి డబ్బులు సంపాదించే అవకాశం కల్పిస్తామని చెప్పి ఎటువంటి ఆఫర్లు వచ్చినా సరే ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దు, మీ డబ్బులు పోగొట్టుకోవద్దు.